Praise the lord. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. గమనించండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం దగ్గర నుండి 6వ వచనం వరకు మనం నేర్చుకుందాం. అపోస్తులైనటువంటి పౌలు గారు ఎఫెసీ సంఘానికి ఈ 6 వచనాల్లో ఏమని తెలియపరిచారో, అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ 6 వచనాల ద్వారా ఏం మాట్లాడనై ఉన్నాడో, ఎట్టి జ్ఞానాన్ని మనకు నేర్పించనై ఉన్నాడో మనం నేర్చుకుందాం. ఒక్కొక్క వచనాన్ని విరిచి పంచి పెట్టుకుందాం. దేవునికి స్తోత్రం. అందుకు సహాయంగా దేవుని సహాయాన్ని మనం కోరుకుందాం. శిరస్సు వహించండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, జీవము గల యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. నిత్యుడగు తండ్రి, బలవంతుడవైన దేవా, నీకు వందనములు, స్తోత్రములు. ఇదిగో దేవా, నీ ముందుంచబడినటువంటి వాక్యమును మాకు విరిచి పంచిపెట్టు ప్రభువా. శక్తిగలన వాక్కును మాకు దయచేయి, నీ జ్ఞానమును మాకు నేర్పించు ప్రభువా. తండ్రి, నీ వాక్యానుసారముగా నడుచుకునేటువంటి బిడలుగా మమ్ము తీర్చిదిద్దు. తండ్రి, నీవు మమ్ము ఎన్నుకున్నావు, ఎన్నికలేని వారిని మమ్ము ఎన్నుకున్నావు ప్రభువా. నిలిచి ఉన్న నీ దాసుడు ఎన్నికలేని వాడు నీ శిలువ చాటును మరుగు చేసి గొప్ప శక్తి గల వాక్కును మాకు ప్రసాదించమని, నీ జ్ఞానమును మాకు నేర్పించమని నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. గమనించండి ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను చదువుతున్నాను ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి. ఈ హేతువు చేత అన్యజనులైన మీ నిమిత్తము క్రీస్తు యేసు యొక్క ఖైదీనైన పౌలను నేను ప్రార్థించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఒక విషయం గమనించండి, ప్రతి ఒక్క వాక్యాన్ని మనం విరిచి పంచిపెట్టుకుందాం. అన్యజనుల నిమిత్తమంట అపోస్తులైనటువంటి పౌలు గారు ఖైదీగా ఉండి ప్రార్థించాడంట. దేవునికి స్తోత్రం. ఖైదీగా ఉండి ప్రార్థించాడంట. మనం కూడా అనేకుల నిమిత్తం ప్రార్థించాలి, అన్యజనుల నిమిత్తం ప్రార్థించాలి, నశించిపోవచ్చున్నటువంటి ఆత్మల నిమిత్తం ప్రార్థించాలి. దేవునికి స్తోత్రం. ఆయన ఖైదీగా ఉండి చేశాడు. మనం చర్చిల్లో ఉండి ప్రార్థించలేకపోతున్నాం, అది గమనించాలి. అందుకని మనం అపోస్తులైనటువంటి పౌలు గారిని మాదిరిగా తీసుకొని ఎన్ని శ్రమలున్నా కానీ అనేకుల కొరకు ప్రార్థించాలి. దేవునికి స్తోత్రం. రెండవ వచనం, మీ కొరకు నాకు అనుగ్రహింపబడిన దేవుని కృప విషయమైన ఏర్పాటును గూర్చి మీరు విన్నారు. అంటే అన్యజనుల నిమిత్తం అపోస్తులైనటువంటి పౌలు గారికి ఒక కృప అనుగ్రహించబడిందంట. అదేవిధంగా అపోస్తులైనటువంటి పౌలు గారు అన్యజనుల కొరకు ఏర్పరచబడ్డాడంట. ఇది కూడా రెండవ వచనంలోనే ఉంది. దేవునికి స్తోత్రం.
ఈ ఏర్పాటును గూర్చి ఎఫెసీ సంఘం కూడా విని ఉందంట. దేవునికి స్తోత్రం. ఈ లేఖనం మనకు ఆ విధంగా తెలియపరుస్తుంది. తర్వాత మూడవ వచనం ఎట్లనగా, క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడినదను సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా వ్రాసి తిని. గమనించండి, ఇక్కడ క్రీస్తు మర్మము దేవదర్శనము వలన, క్రీస్తు మర్మం అంట దేవదర్శనము వలన అపోస్తులైనటువంటి పౌలు గారికి అనుగ్రహించబడిందంట. ఆ తరువాత ఆ సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా ఒక గ్రంథాన్ని ఎఫెసీ సంఘానికి కూడా వ్రాశాడంట. ప్రతి ఒక్కరూ ఈ యొక్క మూడో వచనంలో ఈ సంగతిని మనం గమనించవచ్చు. అంటే ఇంతకు ముందే ఎఫెసీయులకు మరి ఒక పత్రికను ఆయన రాసి ఉన్నారు. ఆ రాసినటువంటి పత్రికలో దేవదర్శనము వలన క్రీస్తు మర్మమును గూర్చి అపోస్తులైనటువంటి పౌలు గారికి అది అనుగ్రహించబడింది అని ఆ గ్రంథంలో వ్రాశారంట. తరువాత నాలుగో వచనం, మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానమును గ్రహించుకొనగలరు. దేవునికి స్తోత్రం. మీరు దాన్ని చదివినట్లయితే దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానమును మీరు గ్రహించుకుంటారు, వారిని గ్రహించుకుంటారని చెప్తున్నాడు. తర్వాత ఐదో వచనం, ఈ మర్మం ఇప్పుడు ఆత్మమూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్లుగా పూర్వకాలముందు మనుష్యులకది తెలియపరచబడలేదంట. ఆ మర్మాన్ని గుర్చంట ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులకును పరిశుద్ధులైన అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడింది అంతే. మనుషులెవ్వరికీ కూడా ఆ మర్మాన్ని గురించి తెలియదు. నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఆ మర్మం ఏంటో మనం కూడా తెలుసుకోబోతున్నాం. దేవునికి స్తోత్రం. గొప్ప మర్మం ఉందంట. ఆ మర్మము పూర్వకాలముందు కూడా అంట ఎవరికి తెలియదంట, మనుషులు ఎవరికి తెలియదంట. ఎవరికి తెలుసు అంటే అపోస్తులకును, దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును మాత్రమే అది అనుగ్రహింపబడిందంట. దేవునికి స్తోత్రం. తర్వాత 6వ వచనం, ఈ మర్మము ఏదనగా, ఆ మర్మం ఏదనగా మనకు తెలియపరుస్తున్నాడు చూడండి. అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరలా చదువుతున్నాను, గమనించండి. ఈ మర్మం తెలియక ఎంతో మంది జుడాయిజంలోనే ఉన్నారు, ఎంతో మంది ఇంకా ఇశ్రాయేలీయుల దేవుడే అనుకుంటున్నారు, ఎంతో మంది ఆయన కేవలం అబ్రహాము సంతానానికి మాత్రమే దేవుడు అని అనుకుంటున్నారు. ఈ మర్మం తెలియక ఇంకా ఎంతో మంది క్రైస్తవుల్లో కూడా భ్రమలోనే బతుకుతున్నారు. ఆయన ఇశ్రాయేలీయులకు మాత్రమే దేవుడు అని బతుకుతున్నారండి. ఈ మర్మం తెలియక, కేవలం ఈ మర్మం తెలియక. అట్టి మర్మాన్ని మనకు దేవుడు నేర్పిస్తున్నాడు చూడండి. 6వ వచనం మరలా చదువుతున్నాను. ఈ మర్మమేదనగా, ఏమిటంటే ఆ మర్మం, అయ్యా అందరూ వినండి. అన్యజనుడు సువార్త వలన, అంటే దేవుని వాక్య సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులును. యూదులతో పాటు అంట వాళ్ళు సమాన వారసులంట. మీరు నమ్ముతారా? మనం యూదులతో సమాన వారసులమేనా? నిజంగా మనం వారసులమేనా? యూదులతో పాటు మనం సమానం వారసులమేనా? అమ్మో, ఆ యూదులేడండి, యూదులు ఇశ్రాయేలు సంతానం, మనం కాదండి. మనం అన్యజనులం. అవును, అన్యజనులమే, మనందరం అన్యజనులమే. కాబట్టే అన్యజనులం కాబట్టే అన్యజనులకు అర్థమయ్యేటట్టుగా అపోస్తులైనటువంటి పౌలు గారు చెబుతున్నాడు, ఒరే నాయన, ఒక మర్మం ఉంది. ఆ మర్మం ఏంటంటే, సువార్త వలన క్రీస్తు యేసునందు మనము కూడా యూదులతో పాటు సమాన వారసులం అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకా కింద చదువుకుంటే, ఒక్క శరీరమందు, ఒకే ఒక్క శరీరమందు సాటి అవయవములై ఉన్నారంట. సాటి ఒక శరీరములో అవయవములు ఏ విధంగా ఉన్నాయో, ఒక శరీరములో చేతులు, కాళ్ళు, ముక్కు ఈ విధంగా ఒకే శరీరములో ఉన్నాయో, అదే విధంగా యూదులతో పాటు మీరు కూడా ఒకే శరీరములో అవయవములై ఉన్నారు అని చెప్తున్నాడు. ఒకే శరీరంలో మీరు కూడా అవయవములై ఉన్నారు. క్రీస్తులో మనందరం కూడా సమానులమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు యేసునందు మనం యూదులతో పాటు సమాన వారసులం. క్రీస్తు యేసునందు మనం క్రీస్తుతో కూడా యూదులతో మనందర సమాన వారసులమై ఉన్నాం. అదేగాక అందరము ఏక శరీరమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆ శరీరములో మనమందరం కూడా అవయవములై ఉన్నాం.
ఆ శరీరమే దేవుని సంఘం. ఆ సంఘమే కట్టబడాలి, ఆ సంఘమే సిద్ధపరచబడాలి. ఆ సంఘం అనేటువంటి ఆ శరీరంలో, ఆ సంఘములో మనందరం కూడా అవయవములై ఉన్నాము. యూదులని లేదు, గ్రీసు దేశస్థులని లేదు, ఎవరిని లేదు, అన్యజనులని, అందరూ కూడా మనందరం కూడా సమాన వారసులమై ఉన్నాము. దేవుని సంఘానికి మనందరం పునాదులమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. దేవుని సంఘంలో మనం అవయవములై ఉన్నాం. అప్పుడు మనల్ని యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరినీ కూడా అంగీకరించడానికి, మనందరినీ ఆయనలో చేర్చుకోవడానికి ఆయన మన కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంత గొప్ప రక్షణ నిజంగా మనకి ఇచ్చి ఉన్నాడని మనకు తెలియట్లేదా? ఇట్టి గొప్ప రక్షణ, ఇంత గొప్ప రక్షణను మనం ఎలా నిర్లక్ష్యము చేయుదము? గమనించండి, యూదులతో పాటు సమాన వారసులమైన మనం పాత నిబంధన గ్రంథం చదువుతుంటే యూదులకు దేవుడిచ్చిన వాగ్దానాలు, పాత నిబంధన గ్రంథం చదువుతుంటే యూదులకు దేవుడు చేసినటువంటి సహాయం, పాత నిబంధన గ్రంథం చదువుతుంటే యూదులతో దేవుడు మాట్లాడిన విధానం, పాత నిబంధన గ్రంథం చదువుతుంటే యూదులకు దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు, ఈ విధంగా యూదులు ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నారు కదా. అట్టి వారితో మనము సమానమా? దేని వలన సమానం అంటే క్రీస్తు యేసు నందు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సువార్త విషయమై క్రీస్తు యేసునందు మనము కూడా సమాన వారసులమై ఉన్నాము యూదులతో. తర్వాత వాగ్దానములలో పాలివారునై ఉన్నారు. దేవునికి స్తోత్రం. అబ్బా, ఇశ్రాయేలీయులకు ఇచ్చిన వాగ్దానాలు ఏం వాగ్దానాలండి! అంత గొప్ప వాగ్దానాల్లో మనం కూడా పాలివారమై ఉన్నామా? ఎంత ఆశ్చర్యం, ఎంత గొప్ప రక్షణ. ఇట్టి గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే నిజంగానే శిక్షకు పాత్రులమవుతాం కదా. కాబట్టి నిర్లక్ష్యం చేయొద్దండి. గొప్ప రక్షణ ఇచ్చాడు మనకి. ఎన్నిక లేని వారిని దేవుడు ఎన్నుకున్నాడు. పెంట కుప్పల మీద ఉన్నటువంటి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అధికారులను సిగ్గుపరచుటకు లోకంలో వెర్రి వారిని ఏర్పరచుకున్నాడు. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉన్న అజ్ఞానులను దేవుడు ఏర్పరచుకున్నాడు కదా. ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు కదా. మనం ఏ పాటి వారం? మనం ఎంత మాత్రపు వారం? భయంకరమైనటువంటి విగ్రహారాధన చేసేటువంటి వారం, భయంకరమైనటువంటి మూఢనమ్మకాల్లో బతికేటువంటి వారం కదా. నిజంగా మనం ఎన్నో నీచాతి నీచమైన మూఢనమ్మకాల్లో బతికేటువంటి వారం కాదా? అట్టి మూఢనమ్మకాల నుండి విధేయతాస్పద స్వభావంలోనికి దేవుడు మనల్ని మరుచుతున్నాడు కదా. ప్రేమగల ప్రేమ తత్వాన్ని మనకు నేర్పిస్తున్నాడు కదా. క్షమాగుణాన్ని మనకు నేర్పిస్తున్నాడు కదా. ఎంతో ఓర్పు సహనాలను దేవుడు మనకు నేర్పిస్తున్నాడు కదా. ఎదుటివారిని ప్రేమించాలి అనే గొప్ప స్వభావాన్ని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు కదా. అదే విధముగా శత్రువులను సైతం ప్రేమించమని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు కదా. అనేకుల కొరకు, శత్రువుల కొరకు కూడా ప్రార్థన చేయమని దేవుడు నేర్పిస్తున్నాడు కదా. ఇట్టి దేవుడు మనకు ఉండంగా మనకి ఇంకేం కావాలండి? నిజముగా మనమేమీ తక్కువ వారం కాదండి. యేసుక్రీస్తు మనకు ఒక అధికారం ఇచ్చున్నాడు. సమాన వారసులమంట, అబ్రహాము సంతానమంట. దేవునికి స్తోత్రం. ఈ మాట యేసుక్రీస్తు బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు అంటే, అబ్రహాము పిల్లలైనంత మాత్రమున అందరూ అబ్రహాము పిల్లలు కారు. అబ్రహాముకు రాళ్ల వలన కూడా పిల్లలను పుట్టించగలడు, మీరే అవసరం లేదు అనని బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు అంటారు. ఇంకా మనం చదువుకున్నట్లయితే అపోస్తలుడైనటువంటి పౌలు గారు కూడా అంటాడు, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాదు, అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాదు, అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. బాహ్యమందు సున్నతి సున్నతి కాదు, అంతరంగమందు కలిగిన సున్నతే సున్నతి. అంటే ఈ మాటలకు అర్థం ఏంటంటే, మారు మనస్సు పొంది సువార్తను నమ్మి యేసుక్రీస్తు ప్రభువులు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన వాడే నిజమైనటువంటి వారసుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమైనటువంటి వాగ్దాన పుత్రుడు. అబ్రహాము సంతానమైనటువంటి మాత్రాన అందరూ అబ్రహాము పిల్లలు కారు. ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అంటాడు కదా. ఇస్సాకు వలనైనది నీ సంతానం అంటే అర్థం ఏమిటి? ఇస్సాకు వలె ఉండినది. దేవునికి స్తోత్రం. ఇస్సాకు వలె జీవించినది నీ సంతానం అనబడును. అంటే ఇస్సాకు ఎట జీవించాడండి?